Hi friends, welcome back to my YouTube channel. Friends, ముందుగా అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ వీడియో అయితే మా ఇంట్లో సంక్రాంతి స్పెషల్గా మార్నింగ్ నుంచి ఏమేం చేసాము, ఏమేం స్పెషల్స్ వండాము, ఇంట్లో ముగ్గు ఎలా వేసాము అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఫెస్టివల్ కాబట్టి మార్నింగ్ 6కే లేచి ముగ్గు వేస్తున్నాము. సో ఈ ముగ్గు కోసం మేము పడ్డ తంటాలు అంతా ఇంత కాదు, చాలా టైం పట్టింది. ఒక సైడ్ నుంచి మేము వేసే ముగ్గు కంప్లీట్ అయ్యేలోగా మా మమ్మీ ఆవు పేడ తీసుకొని వచ్చి ఇలా గొబ్బెమ్మలను అయితే రెడీ చేస్తుంది. వీటిని ఇలా రౌండ్ షేప్లో రెడీ చేసి వాటికి కుంకుమ పసుపుతో ఇలా బొట్లను అయితే పెట్టేసింది నీట్గా. అండ్ అలాగే అందులోకి పిండి కొమ్మలు, గరక ఇవన్నీ తీసుకొని వచ్చిందనమాట వాటిలో పెట్టడానికి. ఇలా బొట్లన్నీ పెట్టేసిన తర్వాత మొత్తం పిండి కొమ్మలు, గరక అయితే నీట్గా పెట్టుకుంది అనమాట గొబ్బెమ్మలకి. రేగుపళ్ళు కూడా తీసుకొని వచ్చింది. రేగుపళ్ళు ఖచ్చితంగా పెట్టాలి గొబ్బెమ్మల్లో. సో అవి కూడా పెట్టేసి నవధాన్యాలు కూడా వేయాలన్నమాట. సో ఇంట్లో వడ్లు ఉంటే వేయచ్చు. సో మేము అయితే కొత్త బియ్యం తీసుకున్నాం కాబట్టి బియ్యం అయితే కొన్ని వేస్తున్నాము. ఇవైతే రెడీ అయిపోయాయి, ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తుంది. ఇలా గొబ్బెమ్మలు రెడీ చేయడం అయిపోయే లోపు అయితే మా ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ దగ్గరకు అయిపోవడానికి వచ్చేసింది. ఇలా మంచి మంచి కలర్స్తో ముగ్గును అయితే కంప్లీట్ చేసేసాము. సో నెక్స్ట్ అయితే ఇందులో గొబ్బెమ్మలు పెట్టేసేయాలన్నమాట. ఇంతకుముందు రెడీ చేసుకున్న గొబ్బెమ్మలను అయితే ఇలా ఆకులు పెట్టి అందులో పెడుతున్నాను నేను. ఇలా ఇంట్లో కొన్ని బంతిపూలు కూడా ఉంటే వాటిని కూడా తీసుకొని వచ్చి కొన్ని కొన్నిగా ఇలా వాటి చుట్టూ గొబ్బెమ్మల చుట్టూ ఇలా అందంగా డెకరేట్ చేశాను అనమాట నేను. సో ముగ్గు అయితే మార్నింగ్ కంప్లీట్ అయిపోయింది. దాదాపు ఒక 2 అవర్స్ పట్టింది ఈ ముగ్గు మొత్తం కంప్లీట్ అవ్వడానికి. నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయి పూజ అయితే స్టార్ట్ చేసేసాను నేను.
ఈరోజు భోగి కాబట్టి మా అమ్మ నువ్వులతో ఇలా పులగం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టింది. సో చూడండి, చూస్తున్నారు కదా, కొత్త బియ్యంతో ఇలా నువ్వులు, నల్ల నువ్వులతో పులగం చేసుకొని తిన్నాము. మార్నింగ్ అయితే మార్నింగ్ టిఫిన్ లాగా అదే అయిపోయిందనమాట మాకు. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే మటన్ ప్రిపేర్ చేస్తున్నాం మేము. మటన్ విత్ బగారా రైస్ అనమాట. సో ఒక సైడ్ నుంచి మటన్ పొయ్యి మీద ఉడుకుతూ ఉంది అండ్ అలాగే ఇంకొక సైడు బగారా రైస్ కోసం అయితే ఇలా తాలింపు పెట్టేసుకున్నాం మేము. ప్రతి ఫెస్టివల్కి బగారా రైస్ ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట. నాన్ వెజ్ ఏదైనా సరే అందులోకి ఇలా బగారా రైస్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ పండగ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. ఒక సైడు రైస్, ఇంకొక సైడు కర్రీ అయితే ఉడుకుతుంది. ఫెస్టివల్ అంటేనే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటేనే ఫెస్టివల్, అలా ఉంటుంది మా ఇంట్లో అయితే. మటన్లోకి అయితే ఇలా గ్రేవీ టైప్గా చేసుకున్నాము, దోసకాయ వేసుకొని. సో ఇలా గ్రేవీ టైప్లో మటన్ దోసకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇలా బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్లో కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక తినడమే లేటు. ఇలా పండగ రోజు అయితే మార్నింగ్ నుంచి ఇన్ని పనులతో కంప్లీట్ అయిపోయింది మాది. సో ఫుల్గా ఆకలేస్తుంది, తినేసాను అనమాట ఫుల్గా మటన్ బగారా రైస్తో అయితే. సో ఫ్రెండ్స్ అంతే అండి ఈరోజు బ్లాగ్ అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.